చింతపండు లేకుండా కొబ్బరికాయ పచ్చడి చేసుకుందాం. కొబ్బరికాయను ముక్కలుగా చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర గ్రైండ్ చేసుకుని అందులో ఈ ముక్కల్ని వేయాలి. గ్రైండ్ చేసుకోవాలి. ఈ మాత్రం బెల్లం వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ గ్రైండ్ చేయాలి. గిన్నెలోకి తీసుకోవాలి. ఆవాలు వేయాలి. ఇప్పుడు మినపప్పు, శనగపప్పు వేయాలి. ఇప్పుడు ఇంగువ వేసి కలపాలి. ఎండుమిర్చి వేయాలి. కరివేపాకు వేయాలి. ఈ కొబ్బరికాయ పచ్చట్లో పోపు వేసుకోవాలి. బాగా కలపాలి. భగవంతుడికి కొట్టిన కొబ్బరికాయ కాబట్టి మళ్ళీ దైవ నివేదన చేయడం లేదు. Thank you for watching.